హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానని, మీరు ఇంకా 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 చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఉదయం నుంచి ఏం పని చేశాను, ఎలా చేశాను, ఏం చేశాను అనేది మీకు కొద్దిగా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో తీస్తున్నానండి. నేను ఉదయం లేచి నుంచి ఇంట్లో వర్క్ అయితే చాలా ఉన్నింది అయితే నాకు ఉన్నిందండి. ఎందుకు అంటే ఈ మధ్య అంతా ప్రయాణాలు అట్టా ఇట్టా లాంగ్ ప్రయాణాలు అయితే చేస్తూ ఉన్నాము, అందుకు చాలా పని అయితే ఉన్నింది. ఉదయం లేచి నుంచి, ఈరోజు మంగళవారం కదా, ఉదయం లేచి నుంచి చాలా పని అయితే
పోవాలా
గుడ్డలు అయితే చూడండి చాలా అయితే ఉండిపోయినాయి.
ఓరే ఏడ కారు
అన్నీ మిషన్కి వేసుకొని అవి ఉతుక్కొని దేవుకొని అవి ఆరేసుకొని మళ్ళీ ఇంట్లో వర్క్ అంతా చేసుకొని మళ్ళీ బయటికి పోయే వాళ్ళకి టిఫిన్ దోశ పోసానండి. దోశ ఈరోజు సింపుల్గా దోశ చట్నీ కారం అయితే చేశాను. ఇంకా వాళ్ళకి టిఫిన్ చేసి వాళ్ళని పంపించేసి నేనైతే ఇంట్లో ఈ బట్టలన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో చాలా అండి.
ఇద్దరు. ట్రై చేయరా, ట్రై చేయరా, ట్రై చేయరా.
అవన్నీ మొత్తం మిషన్కి అయితే వేసుకొని ఇంకా నేను బట్టలన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి నేను 10కి అయితే టిఫిన్ చేస్తానండి. మీరు టిఫిన్ చేస్తారా? మిమ్మల్ని అయితే 10 గంటలకు అడుగుతున్నానండి టిఫిన్ చేస్తారా అని, ఎందుకంటే నేను ఆ టైంలో చేస్తున్నాను కాబట్టి. ఓకే అండి, చూడండి ఇంట్లో మనకైతే వర్క్ లేడీస్కి ఇలా ఉంటుంది. ఇంకా మళ్ళీ ఈ ఎండలేందో మనకి కొద్దిగా బాగా ఉబ్బరపెండ కాస్తుందండి, ఉండలేకుండా అసలే చెమటలు అయితే బాగా పట్టేస్తున్నాయి. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.